జూన్ 2, 2025 నాటి రాశి ఫలాలు ఇక్కడ ఉన్నాయి. మేషం నుండి కన్యరాశి వరకు వివిధ రాసుల వారికి ఆర్థిక, వృత్తి, వివాహం, కుటుంబంపై సూచనలు ఇవ్వబడ్డాయి. భక్తి, పూజలు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. రాశిఫలాలు: అర్ధరాత్రి 2:06 2025 ఆయనము, ఉత్తరాయణం, సంవత్సరం, శ్రీ విశ్వావసునామ మాసం, జ్యేష్ఠ, వారం, సోమవారం, తిథి, సప్తమి, నక్షత్రం, మఖ. మేష రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సంస్థాపరమైనటువంటి పురోగతిని సాధించడానికి గాను కీలకమైన చర్చలను సాగిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా పురోగతి బాగుంటుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. నిత్యం కౌముది ధరించటం వలన మేలు జరుగుతుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం కలుగుతుంది. సంతానం సాంకేతిక విద్యలోనూ, వైద్య విద్యలోనూ రాణిస్తారు. పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుంది. సౌకర్యవంతంగా ఉంటుంది. నిత్యం హనుమాన్ సింధూర్ ఉపయోగించటం వలన మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారంలో రొటేషన్లు, లాభాలు బాగుంటాయి. వ్యక్తుల సామర్థ్యం అంచనా వేయడంలో పొరపాటు పడతారు. మిథున రాశి వారు ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. పెట్టుబడుల విషయంలో నిదానం చాలా అవసరం. సంతాన పురోగతి బాగుంటుంది. విద్యా సంబంధమైన విషయాలలో చక్కగా రాణిస్తారు. అనువంశిక ఆస్తులను నిలబెట్టుకోగలుగుతారు. ఆర్థికాభివృద్ధి కొరకు లక్ష్మీ కటాక్షాన్ని ఉపయోగించండి. ఇది చాలా మంచిది. ప్రయాణాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి ఈ రోజు అదృష్టవశాత్తు కొన్ని ముఖ్యమైన రహస్య సమాచారాలు అందుతాయి. వాటి వల్ల వృత్తి ఉద్యోగాల పరంగా మేలు జరుగుతుంది. ఆ రహస్య సమాచారం ఎంతో ఉపయోగపడుతుంది. నిత్యం కుబేర కంకణం ధరించండి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. సింహరాశి వారు భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. గృహనిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృత్తి, వ్యాపారాలు విస్తరిస్తాయి. విద్యార్థినీ విద్యార్థులు నిత్యం సరస్వతీ తిలకాన్ని నుదుటన ధరించటం, జ్ఞానచూర్ణాన్ని సేవించడం, మేధాదక్షిణామూర్తి రూపు ధరించడం వలన మంచి ఫలితాలను పొందుతారు. అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. కన్యరాశి వారికి నూతన మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. నిత్యం మహాతీర్థం పొడితో చేసే అభిషేకాలు, పూజలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారి మంచి సాయం అందిస్తారు. సంతానానికి చేసే వివాహ, ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. ఈ రాశి వారికి ఈ రోజు ముఖ్యమైన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురై చికాకులు కలుగుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండటం అన్ని విధాల మంచిది.
నిత్యం సర్వదోష నివారణ చూర్ణముతో సర్వరక్షా చూర్ణము కలిపి స్నానం చేయటం వలన గ్రహాల వలన కలిగే బాధలు తొలగిపోతాయి. వృత్తి, వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో స్థాన మార్పులు సంభవిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. కాంట్రాక్టులు శ్రమానంతరం దక్కుతాయి. ఆర్థికాభివృద్ధి కోసం ఐశ్వర్యనాగిని ఉపయోగించండి. భాగస్వామ్య వ్యవహారాలు అభివృద్ధి చెందతాయి. పనులలో విజయం సాధిస్తారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. సభలు, సమావేశాలలో చురుకుగా పాల్గొంటారు. ఈ రాశి వారికి ఈ రోజు పలుకుబడి కలిగిన వ్యక్తులను కలుస్తారు. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. లక్ష్మీప్రదమైన ముఖానికి, ఐశ్వర్యప్రాప్తికి, వృత్తి ఉద్యోగాలలో కలుసుబాటుకు ఈ లక్ష్మీచందనం ధరించడం వలన మేలు జరుగుతుంది. ఉద్యోగాలలో ఇంక్రిమెంట్లు, పదోన్నతులు పొందుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారి సాయం అందిస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మకర రాశి వారు మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఎలాంటి అభిషేకానికైనా ఈ మహాతీర్థం పొడిలో కొద్దిగా నీళ్లు కలిపి అభిషేకం చేయటం వలన మంచి ఫలితాలను ఇస్తాయి. గృహనిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. అవకాశాలు అప్రయత్నంగా లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. వివాదాలకు దూరంగా ఉండండి. కుంభరాశి వారికి ఈ రోజు రాజకీయ, కళ, పారిశ్రామిక రంగాల వారికి ప్రభుత్వ రంగాల నుండి ఆహ్వానాలు అందుతాయి. భూవివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. విందు, వినోదాలలో, శుభకార్యాలలో చురుకుగా పాల్గొంటారు. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. తెల్ల జిల్లేడు వత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయటం వలన విఘ్నేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. సంతానానికి విద్య, ఉద్యోగావకాశాలు పొందుతారు. భూముల క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. నానారకాల అరిష్టాలు, ఇబ్బంది, చికాకులు పోవడానికి, శత్రుబాధలు, బాధలు నశించడానికి త్రిశూల్ ఉపయోగించండి. నూతనోత్సాహంతో ముందుకు సాగుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. భూవివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. సిరిసంపదలు ప్రాప్తిస్తాయి. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ, 949,49,81,000.